శృంగారం చేయకపోతే ఇంత ప్రమాదమా? సర్వేలో షాకింగ్ నిజాలు. శృంగారానికి మనిషి జీవితానికి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. మనిషి జీవితంలో ఆకలి, దప్పిక ఎంత ముఖ్యమో అది కూడా అంతే ముఖ్యం. శృంగారం అనేది మనిషి జీవితంలో ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుంది, ఉత్సాహం ఇస్తుంది. శృంగారం అనేది మనిషి ఆరోగ్యానికి ఎంతో ఉపయుక్తకరమైన వర్కౌట్. ఎన్నో క్యాలరీలు దీనివల్ల ఖర్చవుతాయి. దీనిపై గత కొన్నేళ్లలో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పరిశోధనలు జరిగాయి. ఈ పరిశోధనల్లో ఎన్నో విషయాలు వెల్లడయ్యాయి. ఇక శృంగారం అనేది అక్రమ సంబంధాల కంటే సక్రమ సంబంధాల ద్వారానే జరగాలని, అది కూడా రెగ్యులర్గా లేదా వారానికి ఒకటి రెండు రోజులు జరుగుతూ ఉండాలని కూడా తాజా అధ్యయనం తేల్చి చెప్పింది. ఈ అధ్యయనంలో ఎన్నో షాకింగ్ విషయాలు కూడా వెల్లడయ్యాయి. ఇటీవల యువత తీరు మారుతోంది. పెళ్లి చేసుకోవడంలో అలసత్వం వహిస్తున్నారు. ముప్పై ఐదు ఏళ్లు వచ్చే వరకు పెళ్లి చేసుకోకుండా ఉద్యోగం, కెరీర్ అంటూ లైఫ్ను బ్యాచిలర్గా ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు. అయితే మూడున్నర పదుల వయస్సు దాటాక కూడా పెళ్లి కాని ప్రసాదులుగా ఉంటోన్న వారికి చాలా అనర్థం ఉందని యూరోపియన్ సొసైటీ ఆఫ్ కార్డియాలజీ చేసిన అధ్యయనం చెబుతోంది. పెళ్లి చేసుకోకుంటే వచ్చే అనర్థాలు. ముఖ్యంగా శృంగారం లేకుండా బ్యాచిలర్ లైఫ్తో ఉండే వారికంటే పెళ్లి చేసుకుని శృంగార జీవితం ఎంజాయ్ చేసే వారి లైఫ్ పెరుగుతుందట. ఒంటరిగా జీవించే వారిలో హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయట. పెళ్లి కాని వారిలో గుండె సంబంధిత సమస్యలు ఎక్కువగా వస్తాయట. ఒంటరిగా బతికే వారికన్నా కుటుంబంలో ఉంటూ కలిసి జీవించే వారు క్లిష్ట పరిస్థితులు తట్టుకుని కూడా జీవిస్తారని, వీరు ఇబ్బందులను కూడా తట్టుకుని నిలబడే ధైర్యం కలిగి ఉంటారని ఈ సర్వే చెప్పింది. సక్రమ ఆరోగ్య జీవనానికి పెళ్లి అనేది ఒక చక్కటి మార్గని ఈ అధ్యయనం చెప్పింది. ఇక ఏదైనా అనారోగ్యానికి గురైనప్పుడు కూడా పెళ్లైన వారే త్వరగా కోలుకుంటున్నారట. ముఖ్యంగా హార్ట్ సంబంధిత సమస్యలతో పాటు బీపీ సమస్యలు పెళ్లి అయిన వారిలోనే తక్కువగా కనిపిస్తున్నాయట. అందుకే పెళ్లి కాని ప్రసాదులు, మిస్సమ్మలు త్వరగా పెళ్లి చేసుకుంటే వారికే మంచిది.